dokka seetamma garu చేసిన సేవను బ్రిటిష్ రాజు ఏడవ ఎడ్వర్డ్ విన్నారు. ఆయన పట్టాభిషేకానికి సీతమ్మ గారిని ఆహ్వానించారు. అంత దూరం నేను రాలేనని ఆమె చెప్పారు. ఆమె ఫోటో అయినా పంపాలని కలెక్టర్ని ఆదేశించారు. అప్పటి కలెక్టర్ వెళ్ళి అడిగిన ఆమె ఒప్పుకోలేదు. అమ్మా, నా ఉద్యోగం పోతుంది మీ ఫోటో ఆయనకి ఇవ్వకుంటే అంటే, అయ్యో నాయనా అలా జరగకూడదు అని సీతమ్మ గారు చెక్క కుర్చీలో కూర్చుని ఒక ఫోటో దిగారు. తర్వాత ఈ ఫోటోని చాలా మంది ఆయిల్ పెయింట్గా వేశారు. ఆ ఫోటో ఫ్రేమ్ను బ్రిటిష్ రాజు ఒక కుర్చీ మీద పెట్టి సీతమ్మ గారికి నమస్కారం చేసిన తర్వాత సతీ సమేతంగా పట్టాభిషేకం చేపించుకున్నారు. ఈ రోజుకి ఆ ఫోటో ఉత్తరం ఉన్నాయి. సీతమ్మ గారి ఫోటో ఫ్రేమ్ను ఆ బ్రిటిష్ రాజు రాయల్ ప్యాలెస్ ఆఫ్ లండన్ దర్బార్లో పెట్టారు. ఆ ఫోటోను మాజీ స్పీకర్ జిఎంసి బాలయోగి గారు చూసి ఆశ్చర్యపోయి సీతమ్మ గారి దానగుణాన్ని బ్రిటిష్ వాళ్ళు గుర్తించారు, మనం మాత్రం గుర్తించలేకపోయామని సుమారు నలభై వేల ఎకరాల పంట పొలానికి సాగునీరు అందించే గన్నవరం పోర్లు కట్టకు dokka seetamma గారి పేరు పెట్టి పక్కన ఆమె కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేపించారు.